చేసిన పదవికి సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
ముఖ్యమంత్రి గారు కూడా స్టూడెంట్స్కు అన్ని విధాలా చేయాలనే ఆలోచన ఉన్నాడు.
స్టూడెంట్స్కి చదువు పట్ల చేయాలని ఆలోచన ఉంటుంది.
ముఖ్యమంత్రితోని ఇక్కడ మాకున్న సుదర్శన్ రెడ్డి గారు కూడా, ఆయన కూడా విద్యార్థులు అగ్రికల్చర్ అంటేనే చాలా ఇంట్రెస్ట్. ఇప్పుడు ఇక్కడ ఉన్న భూపతి రెడ్డి గారు ఉన్నారు, ఆయన కూడా ఏది కావాలన్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అంటే నాకు ఇప్పుడు మహేష్ కుమార్ కూడా ఉన్నారు, నేను ప్లేస్ కొరకు అడిగాను. అడిగితే మొన్న ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా, ప్రిన్సిపల్ సెక్రటరీకి ఆయనతో ఫోన్ చేయించిన, టీపీసీ మహేష్ కుమార్ గారితో చేయించిన.
టీపీసీసీ గారు. గారు
మరి మా సుదర్శన్ రెడ్డి గారితో లెటర్ పర్సనల్గా యాజ్ ఏ ఎమ్మెల్యే ఎక్స్ మినిస్టర్గా ఆయనతో కూడా ఆయన పర్సనల్గా లెటర్ పెట్టి సీఎం గారికి లెటర్ రాయించడం జరిగింది. పక్క జాగా ఇస్తే,
దేనికోసం సార్ ప్లేస్?
పక్కది జాగా ఉంది, DO office జాగా, అది ఇస్తే ఇప్పుడు పిల్లలు సుమారు 600 మంది పిల్లలు వస్తారు ఇక్కడ.
ఓకే,
నాకు ప్లేస్ సరిపోవడం లేదు.
ఇక్కడ ప్లేస్ సరిపోవట్లేదు.
మార్నింగ్ 5 o'clock నుంచి రాత్రి 10, 10:30, 11 దాకా ఉంటుంది.
ఓకే,
ప్లేస్ సరిపోతలేదు కాబట్టి వాళ్ళు కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తే బాగుంటుందని కలెక్టర్ గారికి అడిగితే కలెక్టర్ గారు ఓకే అని లెటర్ పెట్టడం, ఆ లెటర్కు రికమెండేషన్గా సుదర్శన్ రెడ్డి గారు,
నూతన భవనానికి మనకు కావాలని. ఓకే, మన గారు మన టీపీసీసీ మహేష్ కుమార్ గౌడ్ వీరిద్దరి సహకారంతో
మహేష్ కుమార్ గారితో కూడా ఇద్దరు సహకారంతో చెప్పిన వాళ్ళు కూడా లెటర్ పెట్టడం జరిగింది.
నూతన వచ్చిన 3 నెలలనే మీరు దాదాపుగా
ఇది అంటే నాతో అయినా మట్టుకు నేను చేయడం, ఎందుకంటే పిల్లల కొరకు
అయిన మటుకు మీరు కూడా ఒక రైతు కుటుంబం నుంచి వచ్చారు, ఎడ్యుకేషన్ పట్ల కానీ రైతుల పట్ల కానీ మీకు
పిల్లలు చదువుకొని కష్టపడితేనే బాగుంటుంది. ఈ రోజుల్లో బిజినెస్లు ఏం లేవు, చేస్తే వ్యవసాయం చేయాలి, లేక కష్టపడి ఉద్యోగం సంపాదించాలి.
అవును.
ఈ రోజు నాకున్న ఎక్స్పీరియన్స్గా మార్కెట్ అయితే ఏం లేదు, బిజినెస్ ఏం లేదు కాబట్టి
అంటే మీరు ఒక ఎక్స్పీరియన్స్ బిజినెస్ మ్యాన్ గా చెప్పే మాటలు ఇవి.
నా ఎక్స్పీరియన్స్గా నేను చెప్తున్నా.
అదే అదే.
గత 10 సంవత్సరాల నుంచి అయితే అసలు ఏం లేదు.
ఓకే,
కాబట్టి ఇప్పుడు ఉన్న పిల్లలకి నేను రిక్వెస్ట్ చేసేది అంటే పిల్లలకు మంచి చదువుకొని మంచి ఉద్యోగం సంపాదించాలని నా కోరిక. అది
గత 10 సంవత్సరాల ఈ లైబ్రరీ డెవలప్మెంట్స్ ఏమన్నా ఉండేనా సార్ మీరు రాకముందు?
గత 10 సంవత్సరాలల్లో ఏం చేసిరు అన్నది నాకేం తెలియదు, కానీ నాకు తెలిసి ఏం చేసిరా ఏం చేయలేదు నేనైతే చెప్పలేను ఇంకోళ్ళ గురించి. కానీ నేను వచ్చిన తర్వాత డెవలప్మెంట్ అయితే ఏం కాంప్రమైజ్ అయ్యేది లేదు. కాంప్రమైజ్
అంటే మీరు వచ్చినప్పుడు యథావిధిగా అలాగే ఉండేనా? మీరు ఇక్కడి వాసులే కాబట్టి మీరు చాలాసార్లు చూసి ఉంటారు లైబ్రరీని, ఏమన్నా మార్పులు అయినాయా?
చాలా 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 మార్పులు అంటే స్టాఫ్ కూడా సరైన వర్క్ చేయలేదని నాకు తెలుసు. నేను చెప్పుకోవాలి గొప్పతనం కాదు, కానీ మీరు పిల్లలతోని ఒకసారి పిల్లలు ఉంటారు, పిల్లలతోని తెలుసుకోండి.
అవును,
నిజామాబాద్ కానీ, ఆర్మూర్ కానీ, బోధన్ కానీ,
అదే
వెల్మల్గా అంటే వెల్మల్ సమ్ చెప్తున్నా ఇప్పుడు, వర్ని కానీ మీరు వెళ్ళొచ్చు, వెళ్ళి బాల్కొండ కానీ వర్ని కానీ అక్కడే పిల్లలకు అప్పుడే ఏ విధంగా ఉండే ఆ గత 10 సంవత్సరాల్లో, ఇప్పుడు నేను వచ్చిన తర్వాత, నేను వచ్చి 3 నెలలు అయింది, నేను వచ్చిన తర్వాత వాళ్ళ పిల్లలకు కావాల్సిన ప్రొవైడ్ చేస్తున్నామా లేదా అనేది మీరు మేము చెప్పుకోవడం గొప్పతనం అది వేరు. మీరు అక్కడ వెళ్ళి పిల్లలతో మాట్లాడితే మీకు క్లారిటీ వస్తుంది.
గత ప్రభుత్వంలో, బీఆర్ఎస్ ప్రభుత్వంలో కవిత గారు భోజనాలు ఏర్పాటు చేసిండే స్టూడెంట్స్ కి, అది కొనసాగుతుందా, ఆగిపోయిందా?
నేను వచ్చేవరకైతే భోజనాలు లేవు.
ఓకే.
చెప్పేవారు భోజనాలు పెట్టిర్రు, కవిత గారు పెట్టిర్రు, ఎక్కడి నుంచి పెట్టిర్రు, వాళ్ళు ఏదో ఏమంటారు ఏదో సంస్థ నుంచి పెట్టిరని నేను వాళ్ళ సంస్థ నుంచి కాంటాక్ట్ చేస్తే లేదండి అవన్నీ వేరు, వాళ్ళు చెప్పే ఆలోచనలు చెప్పే పద్ధతులు వేరు. కానీ ఇప్పుడు
అంటే అసలు వారు చెప్పిన తర్వాత పెట్టడం అనేది జరగలేదా?
పెట్టినాం అంటారు, మరి ఎన్ని రోజులు పెట్టిర్రు ఎక్కడ పెట్టిర్రు నాకైతే తెలియదు. కానీ నేను వచ్చిన తర్వాత కూడా అడిగారు, అది ఎంత ఈజీ కాదు భోజనాలు పెట్టడం అనేది.
ఓకే.
డైలీ 10,000తో కూడుకున్నది.
అవును, అప్పుడు అన్నారు మేడం స్టూడెంట్స్ అందరికి కూడా భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది.
డైలీ 10,000 భోజనాలు ఏర్పాటు చేసారట తెలియదు, నేను కూడా విన్నా, కానీ ఎక్కడి నుంచి చేసిర్రు
కానీ ఎగ్జాక్ట్ గా చేశారా చేయలేదా అనేది, ఎక్కడ చేశారని కూడా తెలియదు.
అది నాకు కరెక్ట్ అంటే ఇక్కడ చేసారని తెలుసు, కానీ ఏ పరం నుంచి చేసిర్రు ఎక్కడి నుంచి చేసిర్రు నాకు తెలియదు. నేను వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు పిల్లలు అడిగారు, సార్ ఇట్లా పెట్టిర్రు అని అంటే మరి పెడితే పెట్టిండొచ్చు, కానీ ఇప్పుడైతే పెట్టడానికి వీలు కాదు, బట్ కాంట్రిబ్యూషన్ చేసే పెట్టాలి, సంస్థ నుంచి అయితే పెట్టడానికి వీలు లేదు, కాంట్రిబ్యూషన్ చేయాలి. కాబట్టి కాంట్రిబ్యూషన్ అనేది నాకు వీళ్ళు అడిగిన తర్వాత నేను నిజామాబాద్ లోకల్ ఎమ్మెల్యే ధన్పాల్ గారితో మాట్లాడాను. మాట్లాడితే ఆయన ఏమన్నా అంటే, అన్న నేను కూడా
మీరు వచ్చేసరికి ఆ భోజనాలు ఏర్పాట్లు అనేటివి లేవా సార్?
చేయాలి, లేదు చాలా రోజుల నుంచి లేవు, చాలా రోజుల నుంచి లేవు,
ఓకే. అంతకుముందు ఏదో ఉంది కొన్ని రోజులు.
కొన్ని రోజులు పెట్టిన వెనుకటి లేదు. నేను వచ్చిన తర్వాత పిల్లలు అడిగారు, సార్ మాకు భోజనాలు కావాలా, 2 months exams ఉన్నాయి, గ్రూప్ 4 ఎగ్జామ్స్ ఉన్నాయంటే, నేను అప్పుడు లోకల్ ఎమ్మెల్యే ధన్పాల్ గారి దగ్గరికి వెళ్ళి పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తే ఆయన ఒక 1 month పెట్టిండు. ఈరోజు ఆల్ఫోర్స్ చైర్మన్ నరేందర్ రెడ్డి గారికి ఈ టికెట్ కూడా అనౌన్స్ అయింది అని నాకు వినికిడి. ఇది గ్రాడ్యుయేట్
ఎమ్మెల్సీ.
క్యాండిడేట్గా, ఎమ్మెల్సీ క్యాండిడేట్గా ఆయన ఒకరోజు విజిట్కి వచ్చిండు.
ఎమ్మెల్సీ.
నాకు పాత రిలేషన్, స్నేహితుడు, ఆయన ఎందుకో ఒకరోజు వచ్చిండు నా దగ్గరికి.
ఓకే. స్నేహితుడు. ఓకే.
వస్తే ఆయన ఆర్మూర్ చూస్తున్నాండి లైబ్రరీ అంటే, ఆయన అప్పటి నుంచే ఇంట్రెస్ట్గా గ్రాడ్యుయేషన్ ఎలక్షన్స్ ఉన్నాయి తిరుగుదామనే ఆలోచనతో తిరుగుతుండు.
ఓకే.
ఆయన వస్తే ఆర్మూర్ పొమ్మని చెప్పిన, ఆర్మూర్ పోయిండు, వర్ని పోయిండు, అంటే కొన్ని ఏళ్ళ బాల్కొండ పోయిండు. అట్లా తిరుగు తిరుగు నిజామాబాద్ వచ్చింది. నిజామాబాద్ వస్తే నేను సరే అన్న మా దగ్గర రండి అంటే ఆ రోజు నేను కూడా లేను. పిలిస్తే నేను వచ్చిన. వచ్చి ఆయన అప్పటికే ఎగ్జామ్స్ ఉన్నాయి, పిల్లలకు కనీసం 200 బుక్స్ ఇవ్వడం జరిగింది. ఆయన పిల్లలకు అందరు కూడా వాళ్ళ ఎగ్జామినేషన్కి సంబంధించిన బుక్స్ కూడా కావాలంటే ఇచ్చిండు ఆయన.
ఓకే. ఓకే.
ఇచ్చిండు. అన్నీ 1 మంత్ ఆయన కూడా చేయడం జరిగింది భోజనం.
అంతిరెడ్డి రాజిరెడ్డి ఫ్యామిలీ నిజామాబాద్లో చాలా పేరున్న ఫ్యామిలీ. రాబోయే ఎన్నికల్లో కార్పొరేటర్గా మీ ఫ్యామిలీ నుంచి ఎవరినన్నా మేము చూడవచ్చు?
ఆ ఆలోచన కూడా లేదు ఇప్పటికైతే. కార్పొరేటర్ అనేది అది ఇది కాదు, కానీ ఇంట్రెస్ట్ కూడా లేదు. మా బాబు కూడా ఉంటాడు ఈడ. మనం పొలిటికల్గా నేనున్నా కాబట్టి అనవసరంగా కార్పొరేటర్ వాల్యూ ఏందో నాకు తెలుసు, కానీ అవకాశం వస్తే
కాదన్నారు.
చూద్దాం అది అంతే.
ఆలోచన అయితే లేదు.
ఆలోచన లేదు. ఒకవేళ
వస్తే మాత్రం కాదన్నారు.
వస్తే అంటే కాదు, పెద్ద సమస్య కాదు. కార్పొరేటర్ బీఫామ్ అనేది నేను చెప్తే కాదనకపోవచ్చు, కానీ దాన్ని అప్పటి మూమెంట్ని బట్టి అప్పుడు ఆలోచనను బట్టి చేయాల్సి వస్తుంది, తప్పది. వేరే ఆలోచన అది నేను అడుగుతలేను.
మేయర్ పోస్టులు
ఒకవేళ అవకాశం వస్తే కాంటాక్ట్ చేస్తా, మా బాబుతోనే కాంటాక్ట్ చేస్తాను.
కాదన్నారు. అట్లాంటి అవకాశం వస్తే మాత్రం తప్పకుండా చేస్తారు.
100% చేస్తాను.
ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం విద్యాశాఖ మంత్రిని ఇంకా నియమించలేదు, దానిపై మీ మాటలు?
ఇప్పుడు అది ముఖ్యమంత్రి గారి ఆలోచన, ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంది. ఇంకా ఎక్స్పాన్షన్ ఈ రోజు రేపు అని అంటున్నారు. అప్పుడే ఏదన్నా చేంజ్ చేస్తాడేమో అని నేను అనుకుంటున్నా. ముఖ్యమంత్రి గారి ఆలోచన. ఈరోజు ముఖ్యమంత్రి గారు అయితే విద్యార్థుల మీద చాలా మంచి ఆలోచనలు ఉన్నాడు.
అవును.
విద్యార్థులకు 40% మిస్ ఛార్జీలు పెంచిండు. ఏ ప్రభుత్వం పెంచింది 40% మిస్ ఛార్జీలు పెంచడం. విద్యార్థుల గురించి అయితే ఆయన మంచి ఆలోచన, రైతుల గురించి విద్యార్థుల గురించి మంచి ఆలోచన ఉన్నాడు కాబట్టి
ఏ ప్రభుత్వం ఇయ్యలేని ఉద్యోగాలు కూడా సంవత్సరంలో 53,000 ఉద్యోగం, ఒక ఉద్యోగం,
ఈ రోజు వరకు గత 10 సంవత్సరాల్లో ఒక్క ఉద్యోగం కూడా లేకుండే. ఈ ప్రభుత్వం వచ్చి 1 ఇయర్నే సుమారు 56,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది ఒక్క సంవత్సరంలో.
ఉద్యోగాలను ఒక సంవత్సరంలో.
మరి ఇంకా రేపు ఎగ్జామ్స్ అది ఇంకా వేరే, రేపు మళ్ళీ డిఎస్సి అంటారు, ఇంకేదో అంటారు, ఇవన్నీ జరుగుతాయి కాబట్టి మేము కూడా పిల్లలకు ఎంకరేజ్మెంట్లో ఏమాత్రం కాంప్రమైజ్ లేదు. 100% వాళ్ళు ఏది అడిగినా చేయడానికి నేను లైబ్రరీ చైర్మన్గా నా వంతు ఎలాంటి కాంప్రమైజ్ కాకుండా పిల్లలకు ఎంకరేజ్మెంట్ అయితే 100% ఉంటుంది చదువుకోవడానికి.
ఖచ్చితంగా చదువుకోవాలని అనుకున్న వారు ఆర్థికంగా ఏదైనా ఇబ్బంది పడ్డా వారికి అటువంటి పిల్లలకు మీకు సహకారం ఖచ్చితంగా
వారికి 100% 100% నేను ఇక్కడనే కాకుండా జిల్లాల, నా కోరిక ఏంటంటే జిల్లాల ప్రతి జిల్లాల ప్రతి మండల హెడ్ క్వార్టర్లో లైబ్రరీ ఉంది, ప్రతి స్టూడెంట్ కూడా అక్కడ పోయి చదువుకుంటే బాగుంటుంది అనే ఆలోచన అది.
ఆలోచన.
నేను ప్రతి జాగాలో ఉంది మాకు, రుద్రంలో ఉంది, చాలా కొత్త బిల్డింగ్ ఉంది, బాగుంది, పిల్లలు వస్తలేరు. మొన్న వెల్పూర్ వెళ్ళినా విలేజర్స్తో మాట్లాడినా, మీరు అందరినీ పంపించండి అని చెప్పిన, అంటే విలేజ్ కమిటీ వాళ్ళతో చెప్పి ఆ విధంగా. మొన్న ఏరుగట్ల వెళ్ళినా, ఏరుగట్ల కూడా విలేజర్స్ అందరు కూర్చున్నారు, విలేజ్ కమిటీతో మాట్లాడినా, వాళ్ళకు ఫర్నిచర్ అవన్నీ ఇచ్చిన, ప్రొవైడ్ చేసిన. అంటే నేను నా వరకు నేను ఎంకరేజ్ చేస్తున్నా, కానీ అక్కడ పిల్లలు వాళ్ళు విలేజర్స్, పక్క విలేజర్స్ మండల హెడ్ క్వార్టర్ కాబట్టి పక్క విలేజర్స్ కూడా ఎంకరేజ్ చేసి పిల్లలు పంపితే వాళ్ళకి కావాల్సిన బుక్స్ అనేవి నేను ప్రొవైడ్ చేస్తాను.
అదే. మీరన్ని సదుపాయాలు కల్పించిన మోటివేషన్ గా ఊరి పెద్దలకు వాళ్లకు మీ వంతుగా చెప్పి పిల్లల్ని పంపించాలి, చదువుకుంటే బాగుంటుంది, మీ వంతుగా మోటివేషన్ చేస్తున్నారు.
వాళ్ళందరూ కూడా బాగుంటుందనే ఆలోచనలో
మంచి ఆలోచన. బోధన్ నియోజకవర్గ గ్రంథాలయాన్ని చూసుకున్నట్టయితే అక్కడ అసలు ఎలాంటి సదుపాయాలు లేవు, దాన్ని ఏ విధంగా మీరు డెవలప్ చేయబోతున్నారు?
బోధనలో నాకు తెలిసి బోధనలో అసలు మీరు నన్ను అడిగే బదులు స్టూడెంట్స్ అడగండి. నేను వచ్చిన 3 నెలలనే వాళ్ళు అసలు ఊహించుకోలేరు కూడా. ఫస్ట్ నేను విజిట్ చేయగానే సార్ నాకు బుక్స్ లేవన్నారు. సెకండ్ అలా ఈ రోజు నేను వెళ్ళినా నెక్స్ట్ డే బుక్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు బాత్రూమ్స్ లేవన్నారు, బాత్రూమ్స్ కొద్దిగా ప్రాబ్లం ఉన్నది, అది కూడా క్లారిటీగా క్లియర్ చేసిన. నేను పోయిన ప్రతిసారి వాళ్ళు అడగక ముందే నేను డోర్స్ మెస్ దోమలు వస్తున్నాయి సార్ అని చెప్పారు. దోమలకు మెస్ ఒక 22,000 25,000 అయింది. అది వాళ్ళకే చెప్పిన, మీరే తెలుసుకోండి చేపించుకోండి అని చెప్పిన, వాళ్ళే చేయించుకున్నారు, బిల్ ఇచ్చేసిన. ఆ విధంగా వాళ్ళ చైర్స్ వాళ్ళు అడగలేరు కూడా అసలు. వాళ్ళు ఎప్పుడు కూడా ప్లాస్టిక్ చైర్స్లో ఉంటుండే. సుమారు 1500 రూపాయలకు ఒక చైర్ కొని 45 చైర్స్ పంపించారు బోధనకు. అసలు వాళ్ళు అడగలేదు కూడా, సార్ ఇంత కాస్ట్లీ చైర్స్ అని అంటే ఉండనమ్మా మీరు చదువుకొని ఉద్యోగం సంపాదించరు కానీ రేపు
వాళ్ళు చెప్పిన వెంటనే మీరు స్పందించడం జరిగింది.
వాళ్ళని ఇప్పుడు నేను చెప్పడం గొప్పదనం కాదు, ఇక్కడనే కానీ ఆర్మూర్ కానీ మీరు ఎక్కడైనా కానీ ఏ లైబ్రరీ కన్నా పోయి అడగండి, వాళ్ళు అడిగిన దానికంటే ఎక్కువనే చేస్తున్నాం కానీ తక్కువ అయితే చేస్తలేము. పిల్లలకు సాటిస్ఫై ఉండాలి. వాళ్ళు అడిగిన మొన్న వాటర్ సార్ 10 లీటర్స్ వస్తుంది మాకు అని అన్నారు. 80 లీటర్స్ 80 to 100 litres same day పంపించిన.
ఓకే.
నేను పోయిన 4 days back వెళ్ళినా బోధన్ పోనే సార్ నాకు ఒక వాటర్ కొంచెం ప్రాబ్లం అవుతుంది వచ్చేది ఎండాకాలం అంటే, నెక్స్ట్ అక్కడి నుంచే ఫోన్ చేసి చెప్పిన నెక్స్ట్ సేమ్ డే 100 లీటర్స్ సుమారు అది పంపి కూలర్ పంపడం జరిగింది. బాత్రూమ్స్ అన్నారు, అది కూడా చేసినాము. వాళ్ళు ఏదో షెడ్ కావాలంటారు భోజనాలు చేయడానికి, షెడ్ కూడా ఎస్టిమేట్ నిన్ననే చేసారు.
ఓకే.
నేను చెప్తున్నా కాదు, మీరు ఎక్కడ పోయి
అడిగితే
పిల్లల్ని అడిగితే చెప్తారు అక్కడ ఏమైంది, ఏం చేస్తారు, ఇంతకుముందు గతంలో ఎప్పుడు ఏ విధంగా ఉండే, ఇప్పుడు నేను వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది, నాది నేను మస్తు చెప్తుంటా. మీరు అక్కడ పోయి ఎంక్వైరీ చేస్తే బాగుంటుంది. ఎక్కడైనా కానీ మీరు పోయి లైబ్రరీలలో ఎక్కడ పోయినా మీరు పోయి ఎంక్వైరీ చేసుకోవచ్చు.
ఎమ్మెల్సీ నోటిఫికేషన్ రావడం జరిగింది. గ్రాడ్యుయేట్స్ అందరూ లైబ్రరీకి రిలేటెడ్ అయ్యి ఉంటారు. ఇక్కడ చదువుకునే వాళ్ళకే ఓటు హక్కు కలిగి ఉంటది. దానికి మీరిచ్చే సందేశం?
గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ అనౌన్స్మెంట్ అయింది. నేను ఇచ్చే సందేశం ముఖ్యంగా ఏంటంటే, ఇక్కడ చదువుకునే పిల్లలే కాకుండా ఈ జిల్లాకు సంబంధించిన ప్రతి స్టూడెంట్, ప్రతి గ్రాడ్యుయేట్ స్టూడెంట్ కూడా, విద్యార్థులు కావచ్చు, విద్యార్థినులు కావచ్చు, ఇక డిగ్రీ అయినా పాస్ అయిన ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేస్తున్నా ఏంటంటే, మేము గవర్నమెంట్ ఉన్నాం, మా క్యాండిడేట్ ఎవరైనా సరే, ఈ పేరు ఆ పేరు కాకుండా ఏ పేరైనా ఎవరు వచ్చినా ఆ క్యాండిడేట్ గెలిపించినట్టయితే ఇక ముందు ఇప్పటివరకు ఏం చేస్తున్నా అన్నది పిల్లలందరికీ తెలుసు. లైబ్రరీ తరఫు నుంచి లైబ్రరీలో ప్రతి స్టూడెంట్కు ఏ విధంగా సౌకర్యం చేస్తున్నాం, రేపు ఇంకా అంతకంటే ఎక్కువ మా క్యాండిడేట్ గెలిస్తే ఏంటంటే, నేను రిక్వెస్ట్ చేసేది కూడా ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా మా కాంగ్రెస్ క్యాండిడేట్ను గెలిపించాల్సిందా వాళ్ళందరికీ కోరుకుంటున్నాను.
Thank you so much. ఇదండి ఈ రోజు నిజామాబాద్ జిల్లా గ్రంథాలయ చైర్మన్ అంతిరెడ్డి రాజిరెడ్డి గారితో ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుకు వస్తాం. చూస్తూనే ఉండండి టీపల్స్. నేను మీ సులక్షణ.